నాకు చాలామంది కామెంట్లు పెడతారు, అక్క నీ కర్రీస్ గురించి చాలా గొప్పగా చెప్తా ఉంటావు వీడియోలో, భలే ఉంటాయి భలే ఉంటాయి, మా ఇంట్లో వాళ్ళందరూ పొగిడారు అని చెప్తావు. అసలు కర్రీ వండాలంటేనే మాకు తలకాయ నొప్పి అక్క, అంత సింపుల్గా చిటికలో చేసేయచ్చు అని చెప్తావు కదా, ఒక్కసారి ఎలా వండుతావో చూపించవా అని చెప్పేసి అని అడిగారనమాట. నేను ఈ కూరని కలిపి పెడుతున్నాను అనమాట. ఎక్కువగా నేను ఇలా కలిపి పెట్టే కూరలు వండుతాను అనమాట. అంతేగాని ఆయిల్ వేసి పోపు వేసి తాలింపు వేగిన తర్వాత ఉల్లిపాయలు వేపి అలా తక్కువ సార్లు వండుతాను అనమాట. ఎందుకంటే ఇలా టైం సేవ్ అవుతుంది, కర్రీ కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. నేనైతే ఈరోజు దోసకాయ, ములక్కాయ, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసి పాలు పోసి కూర వండుతున్నాను అనమాట. కూర ఎంత టేస్టీగా ఉంటుందంటే దీనిలో పసుపు, నూనె, ఉప్పు, తర్వాత కొంచెం కరివేపాకు ఇవన్నీ వేసి బాగా అలా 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 ఒకసారి అనేసేసి పొయ్యి మీద వెలిగించి పెట్టేయడమేనమాట. పొయ్యి మీద వెలిగించి సన్న మంట మీద ఉడకనివ్వాలి. కొంచెం కూర దగ్గర పడిన తర్వాత కూసన్ని వాటర్ పోసేసి ఇంకొంచెం మగ్గనిచ్చుకోవాలి. తర్వాత స్టవ్ కట్టేసి లాస్ట్లో పాలు పోసేయాలి. టేస్ట్ కమ్మ.